బాగా అమ్మా నాన్నలతో తిట్లు తినాలి. తర్వాత రాబోయే ఎలక్షన్స్లో కౌన్సిలర్ నవ్వాలి.
ఈ పాటికి నువ్వు మీ నాన్న చేతికి అంది రావాల్సింది.
I advice. తమరేం చేశారు? నా వయసులో మీ నాన్నకి బాగా సంపాదించి పెట్టారా? మా అమ్మిచ్చే ఓసీ కాఫీ తాగడానికే వచ్చావు, నోరు మూసుకొని తాగిడిపో.
ఏంటమ్మా వీడు పెద్ద చిన్న లేకుండా?
అరే నువ్వేంటన్నా, అసలు వీడు మనిషి అయితేనేగా ఏమైనా పట్టించుకోవడానికి.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా, తన లాలి పాటలోని మధురిమని.
కాకపడుతున్నాడు వెధవ.
ఏంటమ్మా వేడి నీళ్ళేవా? సరే అలా షాంపూ ఇచ్చే తల స్నానం చేసినట్టు అవుతుంది. అమ్మంటే అమృతమూర్తిరా, తను గోరు ముద్దలు తినిపించ.
ఈ మొద్దు వెదవకి ముద్దలు తినిపించాలంట. ఛీ!
I want emotional. ఆ
పెళ్లికి మా నాన్న బైక్ కొనిచ్చారు. పెళ్ళై రెండేళ్లవుతున్నా రోజు పెట్రోల్కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. నీకు సిగ్గు లజ్జ లేవా?
అవేవి లేవని తెలిసి కూడా ఎందుకు పదే పదే అడుగుతావు? నువ్వు కూడా ఫస్ట్ నైట్ లో చాలా సిగ్గుపడ్డావు కదా, ఇప్పుడు సిగ్గుపడుతున్నావా? సిగ్గు నాకు ఫస్ట్ లో ఉండేది. నువ్వు మీ నాన్న చేత చెప్పుతో కొట్టించినప్పుడే దాన్ని వదిలేసా. సరేగాని మీ నాన్న అడిగి పాకెట్ మనీ తీసుకో.
నీ ఎద మొహానికి పాకెట్ మనీ కావాల్సి వచ్చింది. ఇదిగో తీసుకా.
ఏంటమ్మా ఇంకా నీ మొగుడు బలాదూరు తిరగడానికి పోలేదా?
పోతున్నాడు నానా, పో ఎలా పోరా.
రాను రాను భార్యలు భర్తల్ని రారా పోరా అని పిలవడం ఫ్యాషన్ అయిపోయింది.
వీడిదొక సిగ్గులేని జన్మ, చంపుకు తినడానికి పుట్టాడు.
అమ్మా ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా.
నీకే చెప్తున్నా, ఇక మీదట వీడికి ఇంట్లో అన్నం పెట్టావంటే నేను ఈ ఇంట్లో ఉండను.
చూసావా పెద్ద ఆయన ఎలా బెదిరిస్తున్నాడు? నేను అన్నం తినదలుచుకోలేదు, ఆయనతో చెప్పు. నాకు వేడిగా టిఫిన్ పెట్టమ్మా.
Mind it, be careful.
ముప్పై రోజులు ఇంగ్లీషా? నా మీద ప్రయోగిస్తావా? నాకు పౌరుషం ఉంది, నాకు దేవుడిచ్చిన రెండు చేతులు రెండు కాళ్ళు బానే ఉన్నాయి. నేనెందుకు ఒకళ్ళ మీద ఆధారపడాలి? నా అంతటి నేనే వెళ్ళి తెచ్చుకుని తింటాను. వేడి వేడిగా పెట్టమ్మా.
చిపోరా.
నేనే పెట్టుకుంటా. అబ్బా ఇడ్లీ అంటే ఇది మల్లెపూలా ఉంది. ఓయ్ చూసు మోయా, నీ ఉమ్మ అసలే విషయం. ఊరు మొత్తం కలరాలు అంటువ్యాధులు. నేను రాజకీయ నాయకుడు కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించేది నిన్నే. నానా నువ్వు తిన్నావా? ఇది మా అబ్బా కొడుకుల మధ్య గొడవ. నువ్వు తిన్నానా? నువ్వు తిను. ఒరే నానా నువ్వు తినరా నానా, తిను.
కేశవ తండ్రి, సుబ్రహ్మణ్యం తండ్రి ఇలా కోపంతో రగిలిపోతున్నారే. వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులేనండోయ్. ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవటానికి కారణం వాళ్ళ పిల్లలిద్దరూ మాట్లాడుకోవటమే. చిన్న వయసులో వీళ్ళ తండ్రుల్లాగే వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్.
చూడప్పారావు, చెప్పి చెప్పి విసిగిపోయాను. నీ కొడుకును అదుపులో పెట్టు, వాడు నా కొడుకుని చెడగొడుతున్నాడు.
శ్రీనివాస్, మీ అబ్బాయే మా అబ్బాయిని చెడగొడుతున్నాడు.
వీళ్ళిద్దరూ రజనీ ఫ్యాన్స్ అండోయ్. బిల్లా కేశవ, రంగా సుబ్రహ్మణ్యం. వీళ్ళిద్దరినీ ఎలాగైనా విడగొట్టాలని ఎన్నో జిమిక్స్ చేసి చూశారు. కానీ వీళ్ళిద్దరూ మాయ చేసి పెద్దవాళ్ళిద్దరినీ విడగొట్టారు.
ఎందుకంటే ఫ్రెండ్షిప్ అలాంటిది.
చియర్స్. ఛీ, నీకు అన్న తమ్ముడు లేరా?
ప్రేమిస్తే వాళ్ళ స్నేహం కట్టయిపోతుందని అమ్మాయిల వంక చూడడమే మానేశారు. ఇలా ఎంతకాలం సాగుతుందో మనం చూద్దాం.
ఆస్తి పోయినా పర్వాలేదు, ఆత్మగౌరవం పోకూడదు. ఇన్ని మాటలన్నారు, నువ్వు ఎలా తట్టుకున్నావు?
ప్రజానాయకుడు అవ్వాలంటే అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తీరాలి.
ఒరే, మనం సంపాదించలేకపోవచ్చు, కానీ మనం దేనికి పనికిరాని వాళ్ళం అంటే ఎలారా? అదే తట్టుకోలేకపోతున్నాం.
రేయ్, పడుకున్నప్పుడు కూడా కాళ్ళు ఆడిస్తూనే పడుకోవాలరా, లేదంటే చచ్చిపోయామని చెప్పి తీసుకెళ్ళి తగలెట్టేస్తారు. అసలే మన ఇళ్లలో మా నాళ్ళకి అంత ప్రేమ ఉంది.
ఒక రోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడో రోజు విషం పెట్టి చంపేస్తారు, అంతే కదా.
అందుకేగా నేను కుక్కను పెంచుకుంటున్నాను. అది తిన్న తర్వాతే నేను తింటాను తెలుసా.
నేను కూడా కుక్కను పెంచుతున్నా. అది నేను తిన్న తర్వాతే తినడం మొదలు పెడుతుంది. అడ్డెడ్డెడ్డెడ్డే సింహ, ఫోన్ తీసి సార్ బిజీగా ఉన్నారని చెప్పరా.
హలో సారు, బిజీగా ఉన్నానని చెప్పమని చెప్పారు, కానీ ఆయన ఊరికే నడుము వాల్చి కాలు మీద కాలేసి పడుకున్నారు. మీరు మాట్లాడాలి అంటే ఆయన బిజీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి.
మన కాన్సెప్టే మన ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదురా. రానివ్వండిరా లోకల్ ఎలక్షన్లు.
లోకల్ ఎలక్షన్స్ వస్తాయి, ఆ ఎలక్షన్స్ లో మీరు నిలబడితేనే కదా సమస్య అంతా.
నిజంగానేరా? నిజం.
మనం ఎలక్షన్లో నిలబడితే మనకి ఎన్ని ఓట్లు పడతారా?
బా, భలే అడిగావరా. మా ఇంట్లో మూడోట్లు, మీ ఇంట్లో నాలుగోట్లు, ఈడింట్లో మూడోట్లు, పదోట్లు కన్ఫామ్ రా.
అరే నోరు మూసుకోరా, మనల్ని నమ్మి మన ఇంట్లో వాళ్ళు ఒక్క ఓటు కూడా వేయరు. వీళ్ళని అస్సలు నమ్మలేం. ప్రస్తుతానికి నీదొక ఓటు, నాదొక ఓటు, మొత్తానికి రెండు ఓట్లు కన్ఫర్మ్. అందుకని ఈ క్షణం నుంచి మనం ఒక్క ఓటు పెంచుకోవడానికి ట్రై చేయాలరా.
నమస్తే ఓట్ర మహాశయ.
రే, ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నారు, మీరు వచ్చేయండి.
మన ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నాడంట్రా.
గెలిచిన వాడే మీటింగ్కి వెళ్ళడం లేదు, ఈయన ఎందుకు ఊపుకుంటూ వెళ్తున్నాడు?
మన ప్రీతమ ఎమ్మెల్యే గారికి, మన ప్రీతమ నాయకుడికి.
ఆ, తప్పకండి తప్పకండి తప్పకండి.
తప్పుకో
తప్పుకోండి, దారేవండి.
ఆ, తప్పకండి తప్పకండి. ఆ, రండి.
తప్పకుండా తప్పకుండా. డబ్బులు లేకపోయినా మన ఎమ్మెల్యేకున్న పవర్ పక్కనే లేదురా.
ఆ, ఆ.
మనందరికీ ఎంతో మేలు చేయడానికి వచ్చిన మన ప్రీతమ నేత, ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా అదిరిపోకుండా బెదిరిపోకుండా నిలబడ్డ ధీరులు, మన బాధలు తీర్చే బంధువు, ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన ఘనుడు, వారికి ఇదే మా సాదర ఆహ్వానం.
కోదండం, ఇటు రావయ్యా.
వస్తున్నానండి.
ఆ పూల చీర కట్టుకుందే ముసలావిడ, ఆవిడ పేరేంటో తెలుసుకునిరా.
సరే,
అలాగే తలకి ఎర్రగుడ్డ కట్టుకున్నాడే అతని పేరేంటో కూడా తెలుసుకుంటా.
అవును, అలాగే సార్.
ఏమ్మా సరోజమ్మ, బాగున్నావా?
అయ్యా బాగున్నానయ్యా.
ఏం మాధవయ్య, ఎలా ఉన్నావు? బాగున్నావా?
రాజన్నా, నా పేరు నువ్వు గుర్తుంచుకున్నావా?
విరబూసిన నవ్వులతో విచ్చేసి నాకు ఆహ్వానం పలుకుతున్న నా సోదరులారా, సోదరి మణులారా, ఆదిశక్తికి ప్రతిరూపాలైన మహిళా మణులారా, మాతృమూర్తులారా, మీ అందరికీ నా వందనాలు. ఈ సభని ఎంతో గొప్పగా ఎలా ఏర్పాటు చేశారంటే, ఆప్యాయతని అరిటాకు వేసి, అన్యోన్యతని అన్నాన్ని వడ్డించి, ప్రేమనే పప్పుతో కలిపి గోరుముద్దలు తినిపించే నా సోదరి సోదరిమణులు మీరంతా. అవును, ఇదంతా నా బంధు సపరివారం.
అవునవును, డబ్బులు ఇస్తూ వచ్చింది వాళ్ళందరినీ పోగడానికి ఎంత కష్టపడ్డాం.
రక్తంలోనే రాజకీయం పుట్టిందన్నారు సుభాష్ చంద్రబోస్. శాంతి మార్గంలోనే స్వరాజ్యం వచ్చిందన్నారు గాంధీ.
నువ్వెప్పుడు రాజకీయాలు వదిలి వెళ్తావు అంటున్నారు ప్రజలు.
నేటి రాజకీయాలను ముందుండి నడిపించడానికి యువత ఎంతో అవసరం. అధికార పార్టీ వాళ్ళని అడుగుతున్నాను, ఇండియానే వణికించే ఎకనామికల్ టెర్రరిజం గురించి మీకు తెలుసా అని.
ఇవన్నీ నీకు ఎవడు రాసిచ్చాడో ఆడికి దండం పెట్టాలరా బాబు.
జపాన్ అడుగుతున్నాను, ఇంగ్లాండ్ ప్రశ్నిస్తున్నాను, అంతెందుకు అమెరికానే నిలదీస్తున్నాను.
ఏరా మమ్మల్ని చూసేం అడగవా?
ఓయ్, వాడు అడగడయ్యా.
అయ్యో నువ్వు
వీడు మాట్లాడితే ఇంకెవ్వరినీ మాట్లాడినివ్వడే.
మేం చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎంతకాలం గుణపాఠం కబుర్లు చెప్తావు, నీకు అసలు మంచి గుణం ఉంటే కదా.
అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటారా అని. రాళ్లను విసిరి తరిమి తరిమి కొట్టి కాండ్రించి ఉమ్మి చీదరించుకొని బయటకు తరమేసిన జనాల్ని పోగేసుకొని వచ్చే పార్టీ కాదు మాది. ఈ ఎమ్మెల్యేని ఎవరు డబ్బులిచ్చి కొనలేరు.
ఎందుకంటే పిలిస్తే చాలు రావడానికి సిద్ధంగా ఉంటావు కనుక.
ఈ నియోజకవర్గం నాకెప్పటికీ కంచుకోట లాంటిది.
ఆ కోటలో నీకు బీటపడిన సంగతి మర్చిపోయావా?
ఎన్నాళ్ళీ మోసం, వచ్చాను మీ కోసం, మార్పు మీ కైవసం, ఈ ఊరికిక పట్టాభిషేకం. ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి, ఈ కుళ్ళు రాజకీయాలను తరిమి కొడదాం. త్వరలో రాబోయే మన స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం, చెప్పింది చేస్తాం. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
అమ్మయ్యా, ఇప్పటికి వదిలేడురా.
ఏంటయ్యా అంత స్పీడ్గా వస్తున్నారు?
వీళ్ళకి సెటిల్మెంట్ చేయాలి సార్.
వీళ్ళందరూ మనం పిలిచిన జనాలా?
లేకపోతే ఈ రోజుల్లో ఎవరు వస్తారు అయ్యగారు? అందరికీ డబ్బులు బిర్యానీ ప్యాకెట్లు.
తప్పకుండా.
నా మీద చెయ్యి నాయక.
చూడు.
డిలీట్. డబ్బులు తీసుకోవడానికి వీళ్ళ దగ్గర ఎన్ని నాటకాలు వేయాల్సి వస్తుంది.
డబ్బులు ఉండన్నా.
అన్నా మేము మొత్తం ఐదుగురు చప్పట్లు కొట్టాం, మొత్తం రెండు వేల ఐదు వందలు ఇవ్వు.
ఈయన గారు మాట్లాడడానికి పేజీలు పేజీలు ఎవడయ్యా రాసేస్తున్నాడు?
డైలీ వింటున్న మాకే ఏం అర్థం కావట్లేదు, చప్పట్లు కొట్టలేక చచ్చిపోతున్నాం అన్న.
ఈయన మీటింగ్ అయిపోయేలోపు మేము రెండు బాటిల్ సెలైన్ ఎక్కించుకోలేము.
అవునవును.
మొత్తం ఎన్ని ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారు ముప్పై ఒకటని.
అన్ని కలిపి ఇరవై ఎనిమిది అన్న. చెప్పేశారా?
పట్టు పదమూడు, కాటన్ పన్నెండు, పాలిస్టర్ ఆరు, మొత్తం ముప్పై ఒకటి.
చిత్రగుప్తుడు బాబులో ఉన్నాడు, ఈ గుంపులు కూడా లెక్కలేసాడు.
అన్న ముసలాళ్ళకి శాలువా ఇచ్చినట్టు పోజ్ ఇచ్చి నటించారు, అది మర్చిపోయినట్టున్నారు.
అయ్యో అవన్నీ ఎందుకన్నా, ఆయన ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే అని మనమే గుర్తు చేయాల్సి వస్తుంది. మర్చిపోయి అప్పుడప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోతా ఉంటాడు.
దానికేం చేస్తాం, అసెంబ్లీకి వెళ్తే కానీ నిద్రపోడేమో.
ఏమండి ఓ పట్టుసాలు ఇవ్వండి.
మంచి కాస్ట్లీ పట్టండి, ఇప్పుడే స్టాక్ వచ్చింది.
మంచి వ్యాపారం రా.
అవే తిప్పి తిప్పి అమ్మేస్తున్నారు. వస్తామన్నా?
అన్నా వస్తా అన్నా.
వస్తాం.
వాడికి ఎందుకు రా షాల్ కప్పారు, అనవసరంగా ఓటు వేస్ట్ అయిపోయిందిగా.
రే ఎలక్షన్ టైంకి వాడికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చేస్తాయి, అడ్వాన్స్ బుకింగ్ రా.
నీది ఎంత దూరాలోచన రే. చల్లగా మూడు బీర్లు.
బీరు లేవు,
పది రూపాయలు ఎక్కువ ఇస్తా.
అయితే తెస్తా.
ఆ పట్రా.
S M Apparao speaking. Platform two ఖాళీగా ఉంది. Line is clear.
ఏయ్ నన్ను చూసి హేళనగా ఒక నవ్వు నవ్వండిరా ప్లీజ్ రా. ఎందుకు నవ్వమన్నానో తెలుసా?
చెప్పరా.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం.
ఎందుకు ఇంత ఫ్లాష్ బ్యాక్ వెళ్తున్నాడు?
ఆ రోజు భోగి పండగ. ఊరంతా భోగి మంటలతో సందడిగా ఉంది. ఆ రోజు మా అమ్మ బిల్లా సినిమా చూస్తుంది. అప్పుడే అమ్మకి ప్రసవ నొప్పులు మొదలయ్యాయి.
ఎరా చెప్పమనేగా అడిగాను, చంపమనే అడిగాను, ఇప్పుడు ఎందుకు ఇలా హస్కీ వాయిస్లో మాట్లాడుతున్నావు?
జరిగింది స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా.
ఆ రోజే నేను పుట్టానురా. ఆ రోజు నుంచి ఒక నోట్బుక్ కొని, బుక్కు కొన్న ఖర్చు ఐదు రూపాయలని రాసి, మా అమ్మని హాస్పిటల్లో చెకప్ చేయించిన ఖర్చు నుంచి అన్నీ రాశాడు ఆయనే మా నాన్న.
సరే తర్వాత చెప్పు.
అన్నప్రాసన, డ్రెస్సు కొనిచ్చింది, ట్యూషన్లో చేర్పించింది, తిన్నది, ఖర్చు పెట్టింది, సమస్తం అన్ని ఖర్చులు ఆ బుక్లో రాసి పెట్టుకున్నాడు రా. మాకెవరికి ఆ విషయం తెలియదు. పొద్దున్నే ఒక పెళ్లి సంబంధం గురించి చెప్తూ,
ఈ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. పెళ్లి కూతురు వాళ్ళు నిన్ను చూడటానికి వస్తున్నారు.
ఏంటి పెళ్లి కూతురు నన్ను చూడ్డానికి వస్తుందా? ఎవరైనా ఫస్ట్ పెళ్లి కొడుకుని చూడ్డానికి వస్తారా? దానికే నేను చాలా బాధపడ్డాను.
రియల్లీ?
ఆ సంబంధమే వద్దన్నాను.
నీ కట్నంగా ఏడు లక్షల రూపాయలు, అమ్మాయికి పది కాసుల బంగారం, ముచ్చటగా ఒక సుజుకి బైకు అన్నీ ఇస్తామన్నారు. అడ్వాన్స్గా లక్ష తీసుకున్నాను.
అడ్వాన్స్ తీసుకున్నావా? నేను వాటన్నిటికీ ఒప్పుకోనని చెప్పేశాను.
ఏడు లక్షలు రా.
ఏ లక్షలు గొప్ప, లక్ష్యం గొప్ప.
లక్షలేరా?
ఏ రా. ఆ తర్వాత గొడవ చాలా పెద్దగా అయిపోయింది.
మామూలేగా.
నా వల్ల కాదు.
ఏయ్, నీ వల్ల కాదంటే పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు అప్పు ఉంది.
నా అప్పు తీర్చి నువ్వు ఎక్కడికైనా పో అంటాడు. నాకేం చేయాలో అర్థం కాలేదురా. ఇప్పుడేరా మొత్తం డైరీలను తీసుకొచ్చేశాడు.
ఇరవై ఏడు డైరీలు ఉన్నారా?
నేను చూసి షాక్ అయిపోయాను తెలుసా. ఎలాగైనా ఆయన అప్పు తీర్చాలరా.
నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధ వేస్తుందిరా. ఒరే హనీ, ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఉంటావు? ఈ ఊళ్ళో సత్రాలు కూడా లేవు కదా.
నీ రూమ్ ఉందిగా.
ఒరే నమ్మబుద్ధి అవటం లేదురా.
నాకు కూడా ఇలాంటి ఓ తండ్రి ఉంటాడా?
అది కాదురా, నా సందేహం ఏంటంటే హనీకి ఎంత రోషం ఉందా? పౌరుషం, సిగ్గు, లజ్జ, అభిమానం ఇవన్నీ ఉన్నాయా? ఉన్న పళంగా ఇల్లు వదిలి బయటకు వచ్చేసావు కదరా.
రేయ్,
మీ ఫ్యామిలీయే మిరాకిల్గా ఉందే.
నాకంటూ ఒక స్టేటస్ ఉందిరా.
దాన్ని అలాగే భద్రపరచుకోరా. ఇప్పుడు నువ్వు ఒక కథ చెప్పావు, నేనొక కథ చెప్పనా?
ఏంటి, నేను కథ చెప్పానా? రేయ్
రే, నువ్వు నిజమే చెప్పావులే. నేనొకటి చెప్తాను విను, కానీ కోపడకూడదురా.
ఏ మీ అమ్మ కిలాడి రంగా పిక్చర్ చూసి నిన్ను కన్న కదా?
నన్ను కన్న కథ కాదురా, ప్రేమలో పడ్డ కథ. ఓసి దుర్మార్గురాలా.
అన్నా, హలో అన్నా, హలో విభూతి మాస్టారు. ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
అచ్చిరా దిగిరా. నేను అన్నయ్యని కాదు, సుబ్రహ్మణ్యాన్ని. ఇంతకు ముందులాగా అక్కడికి వెళ్ళి ఇప్పుడు హెల్ప్ అడుగు.
సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
ఏంటమ్ముడు?
ఈ షట్టర్ కొంచెం పైకి లేపగలరా ప్లీజ్?
ఓ, ఒక ఓటు కదా, లేపేస్తే పోయా షట్టర్ని. నీ పేరేంటమ్ముడు?
పాప.
ఏంపా?
పాప. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను బేబీ బేబీ అని పిలుస్తారు.
పాప.
నీ పేరులో ఒక సినిమా ఉంది తెలుసా?
ఏం సినిమా?
పెద్దాపురం పాప.
తెలీదే, ఎవరు హీరో?
హీరోతో పని లేదండి, మ్యాట్రే హీరో. సీడీ కావాలా? వద్దా?
షట్టర్ లేపినందుకు thanks.
తనని మళ్ళీ కలిశాను రా.
పెట్రోల్ అయిపోయిందా?
మా దగ్గర పెట్రోల్ ఎప్పుడూ ఉంటది.
లెఫ్ట్ ఇవ్వనా?
వద్దండి.
నిన్న హెల్ప్ చేశారు కదా అని ఈరోజు హెల్ప్ చేద్దాం అనుకున్నాను.
హెల్ప్ చేస్తానంటారు, తర్వాత లవ్ చేస్తున్నానంటారు.
పొర క్రాక్.
ఆగండి ఆగండి, హెల్ప్ చేయండి. ఇలాగే నవ్వుతారు. లైక్ చేయకు, అన్లైక్ చేయి. కొంచెం ముందు చూసి నడపండి, గుంటలుంటాయి.
భయపడకండి, మిమ్మల్ని గుంటల్లో పడేయనులేండి.
ఇలాగే ఆడపిల్లల వెనక వెళ్ళిన చాలా మంది కుర్రాళ్ళు గుంటల్లో పడిపోయారండి.
పాపం కదా,
అది మగవాళ్ళకి శాపం అండి.
అయ్యో అన్నా, వంద రూపాయలకి పెట్రోల్ పోయింది, తమ్ముడు దగ్గర తీసుకోండి.
అలాగే మేడం.
తమ్ముడా? దీనికంటే బండి తోసుకొని వచ్చుండొచ్చేమో. ఈ వంద రూపాయలకి నేను పడ్డ పాటలు నాకే తెలుసు.
భయపడకండి, క్యాష్ తిరిగి ఇచ్చేస్తాను.
గోడకేసిన సున్నం అమ్మాయిలకి ఇచ్చిన డబ్బులు తిరిగి రానే రావు.
ఓ అవునా, రావా?
ఏ
వేళాకోళంగా మాట్లాడుతుందా లేక మన మీద ప్రేమతో మాట్లాడుతుందా అర్థం కావట్లేదే.
ఇదిగో వస్తాను.
నేను వెనకే వస్తా. ఎలా నవ్వుతో చంపేస్తుంది చూడు. Thanks boss.
డబ్బులు
ఏయ్, ఆ అమ్మాయికి సైడ్ కొట్టావు కదా, సరిపోయింది.
అన్నా, ఆ అమ్మాయి నీకు కదా సైట్ కొట్టేళ్ళింది.
అవును కదా. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది, నీ చుట్టూ నీ తిరుగుతున్నది. అయ్యయ్యో, ఏంటి వాళ్ళు ఇంకొకటి షటర్ లేపుతున్నాడు? రోజుకొకడు వస్తూ ఉంటాడా? మనిషి కూడా బాగున్నాడే. ఐదు కాఫీలు ఇవ్వండి.
ఏంటి?
దీన్ని ఐదు జెరాక్స్ కాపీలు తీసిమ్మన్నాను. కొట్టును బాగా డెవలప్ చేయొచ్చు కదా.
ఒరిజినల్ కంటే ఇవి బాగున్నాయి, అందంగానూ ఉన్నాయి.
ఆడపిల్ల కొంచెం సరదాగా మాట్లాడితే చాలు. ఇదిగోండి మీ వందలో మిగిలిన డబ్బులు.
అమ్మయ్యా, నా డబ్బులు తిరిగి వచ్చాయి. నేను ఒకటి చెప్తే తప్పుగా అనుకోరుగా? మీరు బాగా ఫ్యామిలీ టైప్ గాను, హోమ్లీ టైప్ గాను, అందంగాను ఉన్నారు. మీ వెనకబడి ఒక లవ్ చేస్తున్నాను అనొచ్చు. వాణ్ణి నమ్మి లవ్ చేసి పాడైపోకండి ప్లీజ్. మీ అమ్మ నాన్న ఓ సంబంధం చూసి వీణ్ణి పెళ్లి చేసుకో బాగుపడతావని చెప్తారు. దాన్ని నమ్మి మోసపోకండి ప్లీజ్. మీకోసం ఒకడు ఎదురు చూస్తూ ఉన్నాడు, సుబ్రహ్మణ్యం, విభూది పండు. నేను తలెత్తే అమ్మాయిని చూడకుండా నేలవైపే చూసే టైప్ అండి. కానీ అది తప్పని మీరు ప్రూవ్ చేశారు.
నువ్వేదో ఉత్తముళ్ళ మాట్లాడుతున్నావేంటి?
అవి నా నోట్లోంచి నాకే తెలియకుండా వచ్చేస్తున్నాయి.
నా నోట్లో నుంచి కూడా ఏవేవో వస్తున్నాయి. ఇప్పుడు మా నాన్న వచ్చే టైం.
అయితే ఇది మనం గుడ్ బై చెప్పుకోవాల్సిన టైం. మీ నాన్నని అడిగానని చెప్పండి. మీ అమ్మని మీకు దిష్టి తీయమని చెప్పండి.
ఏ?
నా కళ్ళు నీపై పడ్డాయి.
నువ్వు మీ అమ్మతో చెప్పి మిరపకాయలు దిష్టి తీయించుకో.
అది గాలి సోకితేనే కదా తీస్తారు.
అందుకే.
ఏమండి, మిమ్మల్ని మీరే దయ్యం అని చెప్పుకోకండి ప్లీజ్. ఒరే విభూతి పండు, దుమ్ము లేపేశారా లేపేశారా.